నమస్తే. ఈరోజు ambati rambabu మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? మాకు పదకొండు సీట్లున్నా దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అసెంబ్లీకి వచ్చి మేమంటే ఏంటో చూపిస్తాం, మా తడాకా అంటే ఏంటో చూపిస్తాం. ప్రభుత్వం నూట అరవై నాలుగు సీట్లున్నా మాకు పదకొండు సీట్లున్న మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పేసి మాట్లాడటంతో పాటు ఆయన ఇంకో మాట మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు లాగా అసెంబ్లీలోకి వచ్చి మేము ఏడవలేదు, చంద్రబాబు నాయుడు లాగా అసెంబ్లీలో మేము మొదటి నుంచి రామంటే రామని మొక్క సరిగా చెప్పేశామని చెప్పి చెప్పాడు. Ambati Rambabu first of all ఈ ఏదైతే వెనక ఈ వర్డ్ మాట్లాడాడో, చంద్రబాబు నాయుడు గారు ఏడ్చారు అనే వర్డ్ మాట్లాడాడో, ఆ వర్డ్ని విత్డ్రా చేసుకోవాలి ambati rambabu. ఎందుకంటే వీడికి సిగ్గు శరం లేదు కాబట్టి మనం ఎన్నిసార్లు చెప్పినా ఇలాంటి చెత్త పేడాపనలే మాట్లాడుతూ ఉంటాడు. అంబటి రాంబాబుకి వాళ్ళ భార్యను తిట్టినా, వాడు వాళ్ళ కూతుర్ని తిట్టినా, లేకపోతే ఇంకెవరిని తిట్టినా కూడా పెద్ద ఫీల్ అవ్వడు అంబటి రాంబాబు. ఎందుకంటే అంబటి రాంబాబు కలర్ఫుల్ చీర కడితేన ప్రతి దాంతో కన్నార్పకుండా చూసే మెంటాలిటీ మనోడికి. కాబట్టి ఒకవేళ అంబటి రాంబాబు గారు తల్లిని తిట్టినా కూడా అంబటి రాంబాబు ఫీల్ అవ్వడు, అసలు బాధపడ్డు. ఎందుకు బాధపడ్డంటే అతని క్యారెక్టర్ అది, అతని బుద్ధి అది. కాబట్టి అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఏడ్చారంటే దాన్ని వేళాకోళంగానే తీసుకుంటారు. అలాంటి వ్యక్తి ఆలోచన కూడా అంతే చీప్గా ఉంటుంది. అయితే కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. నిండు శాసనసభలో ఆ రోజు ఎవరైతే మాట్లాడారో ఆ మాట్లాడిన రోజు ఈ అంబటి రాంబాబు అనేటువంటి సన్నాసుడు కూడా ఉన్నాడు. ఇది కూడా అన్నాడు, గంట అయినా పర్వాలేదు, అరగంట అయినా పర్వాలేదు, మొత్తంగా అయినా పర్వాలేదు, లేకపోతే ఎలిమినేటి మాధవరెడ్డి గురించి కూడా మాట్లాడదామని చెప్పి నిండు శాసనసభలో ఒక మినిస్టర్గా, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్న ఈయన ఆ రోజు మాట్లాడాడు. అంటే అంబటి రాంబాబు నీ గురించి మాట్లాడుతున్న పెద్ద పట్టించుకో. అంబటి రాంబాబు గారు పెద్ద బ్యాట్స్మ్యాన్. అంబటి రాంబాబు సుకన్యని సంజనాని మల్లె పువ్వులు నలిపినట్టు నలిపాడు. అబ్బా హీరోగా ఉంటుంది. కానీ నీ ఇంట్లో నీ భార్య గురించి మాట్లాడినప్పుడు, నీ భార్య నీ పిల్లల గురించి, నీ పిల్లల పుట్టుక గురించి మాట్లాడినప్పుడు నువ్వు స్పందించలేదంటే బహుశా నాకు తెలిసి నువ్వు మనిషివి కాదేమో నేను అనుకుంటాను. అసలు అటువంటి వ్యక్తిగత హరణానికి పాల్పడటానికే అసెంబ్లీకి వచ్చారంటే నిజంగానే మీరు మానసిక ఉన్మాదులైతేనే అలా ప్రవర్తిస్తారు. కాబట్టి ఆ రోజు ఏం జరిగిందో, ఆ రోజు ఆ రోజు ఏం జరిగిందో యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం చూశారు కాబట్టే దానికి పర్యవసానంగా రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీని బొందబెట్టి పాతి పెట్టారు. ఈరోజు వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమైందంటే నాకు తెలిసి ఒకసారి అరవై నాలుగు సీట్లు, ఒకసారి నూట యాభై ఒకటి, ఒకసారి పదకొండు సీట్లకు పరిమితమైందంటే జగన్మోహన్ రెడ్డి ప్రస్థానం మొదట పదకొండు సీట్లతోటి మొదలుపెట్టాడు. ఆ పదకొండు సీట్లతో మొదలై అంతం కూడా పదకొండు సీట్లకే అంతమయ్యేటట్టు కారణం ఏందయ్యానంటే రాజకీయ అజ్ఞానం, రాజకీయ మూర్ఖత్వం, ఆలోచన లేనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, పార్టీలో ఉన్నటువంటి సైకోల్ని కంట్రోల్ చేయలేకపోవటం, ఆడపిల్లలకి గౌరవం ఇవ్వకపోకపోవటం అనేవి వైఎస్ఆర్సీపీ పెద్ద మేజర్ తప్పులు. నేను చెప్పేది ఏంటంటే ambati rambabu, నువ్వు ఎట్లాగో ఇక అసెంబ్లీలోకి వెళ్ళలేవు. ఈ మధ్య ఎక్కడో ట్రెక్కింగ్లు అంటూ అయ్యంటూ ఇయ్యంటూ చల్లగాలి కోసం పిల్లగాలి కోసం తిరుగుతున్నావు. ఇంకా నీ వయసు కాటికి కాలు చాపాల్సిన ఈ వయసులో పైన కింద రంగులు వేసుకొని నేను ఇంకా యంగ్ బాయ్నే అని చెప్పేసి ట్రెక్కింగ్కి వెళ్తాను అది ఇది అని చెప్పి తిరుగుతున్నావు. సార్ తప్పులేదు, నీ జీవ కొద్దీ ఆలోచన అన్నట్టు నీ ఆలోచన అలా ఉంటే తప్పు పట్టట్లే. కానీ నువ్వేదైతే ఆ మాట మాట్లాడావో ఆ మాటని ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఓడిపోయిన తర్వాత అయినా ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఓడిపోయిన తర్వాత కూడా మీరు ఆత్మ విమర్శ చేసుకోలేదు అని అంటే మీ అంత సన్నాసులు, మీ అంత వెధవలు బహుశా భారతదేశంలో ఇంకెవరు లేడు అనేది వాస్తవ విషయం. ఇక మొదటి విషయం గురించి మాట్లాడదాం. ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అసెంబ్లీకి వస్తాం, మేమంటే ఏందో చూపిస్తామని చెప్పారు. మేము మొదటి నుంచి కూడా చెప్పాం, మేము అసెంబ్లీకి రాము, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే రాము అని చెప్పామన్నారు. ఓకే, బాగుంది. ఈ రెండిట్లో ఏ మాటకు మీరు కట్టుబడి ఉన్నారు? ఓకే, మీరు రారు అనుకున్నప్పుడు గవర్నర్ ప్రసంగానికి ఎందుకు వచ్చారు? గవర్నర్ ప్రసంగానికి ఎందుకు హాజరయ్యారు? గవర్నర్ ప్రసంగం వచ్చిన తర్వాత ఎందుకు సంతకాలు పెట్టారు మీరు? అంటే మీ ఎమ్మెల్సీ మీ ఎమ్మెల్యేల యొక్క పదవీ కాలం రద్దు అయిపోయిందనా భయపడిపోయా మీ గవ గవర్నర్ ప్రసంగం వరకు ఉండి వెళ్ళిపోయారు మీరు. అంటే మీకు తెలుసు, మీకు తెలుసు మీరు అసెంబ్లీకి వెళ్ళే దమ్ము లేదు, చాతగాని సన్నాసులు మీరు అనేది మీకు తెలుసు. ఒకటి. రెండవ మాట నేను అడుగుతున్నా, అరే ప్రజలే మీకు ఇవ్వలేదు రా భయ్, మీరు ప్రతిపక్షానికి పనికిరాని సన్నాసులు రా మీరు, దేనికి చేతగాని దద్దమ్మలు రా మీరు, మీరు దెందుకు పనికిరానిటువంటి వాజమ్మలు రా మీరు అని చెప్పి ప్రజలే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు రా బాబు. మీకు సిగ్గుండాలి నీకు. ప్రజలు ఇవ్వని దానికి ఇప్పుడు అంటాడు నాకు ఇప్పుడు వయాగ్రా వేయండి, అంబటి రాంబాబు అంటాడు, ఇప్పుడు నాకు వయాగ్రా వేయండి, రెయ్యికి రెయ్యి శోభనం చేసి తెల్లారలోపు పిల్లల్ని కనేస్తాను, నేను ఆ తడాకా ఏందో చూపిస్తానంటాడు. అరే మీరు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నప్పుడే పీకలేదు కానీ ఇలా పదకొండు సీట్లకి వీడికి ప్రతిపక్ష హోదా ఇస్తే పొడుస్తాడంట అసెంబ్లీకి వెళ్ళి. ఇవన్నీ మింగలేక మంగళవారం మాటలు మాట్లాడటమే తప్పనిచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు క్లియర్గా అర్థమైపోయింది. వైసీపీ పార్టీ అంటే అది ఒక బూతు పార్టీ, అది ఒక కామ కామంతో నిండినటువంటి పార్టీ. అక్కడ వాయు వరుస లేనటువంటి కుక్కలు ఆ పార్టీలో ఉంటున్నారనేది ఆ ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. సంస్కారం లేనటువంటి హీనులు అందరూ ఆ పార్టీలో ఉంటారు అనేది వాస్తవ విషయం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చేతనైతే మీ పదకొండు నియోజకవర్గాల గళాన్ని వినిపించడానికి శాసనసభకు రండి. శాసనసభకు వచ్చారు, గవర్నర్ ప్రసంగం విన్నారు. తర్వాత గవర్నర్ అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆర్థిక విధ్వంసం మీద వైట్ పేపర్లు రిలీజ్ చేస్తుంది ఏపీ ఏపీ ప్రభుత్వం అనగానే జగన్మోహన్ రెడ్డి అయిపోయిందయ్యా, మన బుడ్డి ఆరిపోయింది, వెళ్ళిపోదాం పదండి బొత్స సత్యనారాయణ చెప్పడంతో మొత్తం పంచెలు ఎగ్గట్టుకుని బయటికి పరిగెత్తారు. ఈ రోజుకి కూడా మింగలేక మంగళవారం మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇస్తే అసెంబ్లీకి వస్తాం, వస్తే మేము మాట్లాడతాం అని చెప్పేసి మాట్లాడతారు. అంటే అదే చెప్పేది, ఉట్టికి ఎగరలేని ముండ ఆకాశానికి ఎగురుతానన్నట్టు మీరు గా మీరు మామూలుగా ప్రజలే ఇవ్వలేని ఇవ్వద్దు చీకొట్టిన మిమ్మల్ని ప్రతిపక్ష హోదా ఇచ్చి ఇస్తేనే మేము అసెంబ్లీకి వచ్చి మాట్లాడతాం, ప్రజల సమస్యల మీద మేము పోరాడతాం అని అని చెప్తున్నారంటే బహుశా ఈసారి రాష్ట్ర ప్రజలు కూడా డిసైడ్ చేసుకుంటారు, వీళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వటం అనవసరం, వీళ్ళకి చీరలాగటంలో ఉన్నంత ఇంపార్టెంట్, కొంగు లాగటంలో ఉన్నంత కమిట్మెంటు ఇంకొక దాని మీద ఉండదు, ఆస్తులు కాజేయటంలో ఉన్నంత కమిట్మెంటు ఇంకొక దాని మీద వీళ్ళకు ఉండదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇంకొక కమిట్మెంట్ ఇవ్వటం అనేది వేస్ట్. అందులో ముఖ్యంగా ambati rambabu లాంటి ఒక వెధవకి వీడు మాట్లాడుతున్నాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ambati rambabu. ambati rambabu నువ్వెంత వెధవ్వో నీ సొంత మేనల్లుడు చెప్పాడు, నీ అల్లుడే చెప్పాడు నీ నువ్వెంత వెధవ్వో. శవాల మీద మర్మరాలు తీసుకెళ్లి ఒగ్గాని చేసుకొని సెకండ్ హ్యాండ్లో అమ్ముకునే సన్నాసి నా కొడుకోడు అని చెప్పి చెప్పాడు. సిగ్గుండాలి నీ మీద, నీకు మీ మీ అల్లుడే స్టేట్మెంట్ పాస్ చేశాడంటే. తూ, నువ్వు కూడా వచ్చి ఎదుటి వ్యక్తుల గురించి క్యారెక్టర్ల గురించి మాట్లాడతావా? అరే ముండా, అప్పుడు అరవలే, అప్పుడు పగలు దీని చేతకాలేదు కానీ ఇప్పుడు ఇరగదీస్తాడంట మనోడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పటికీ ఎందుకు ఓడిపోయారో దాని మీద ఓటమి మీద రివ్యూ చేసుకోండి. కనీసం రానున్న రోజుల్లో పార్టీ అన్నా బతికి బట్ట కడతారు.